ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, మరలా ఇలా మీ ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. మరొక కొత్త అంశంతో కొన్ని విషయాలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. దుఃఖపడువారు ధన్యులు అన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవితకాలం అయితే, అందులో మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేసిన ఆ పరిచర్య అంతా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఆ పరిచర్యల్లో ఆయన మాట్లాడిన అమూల్యమైన మాటలు ప్రపంచానికి అవసరమైన, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన, మానవ మనుగడకు పురోగతికి సంబంధించిన విషయాలన్నిటినీ ఆయన ఎన్నో ప్రస్తావిస్తూ వచ్చాడు. అందులో భాగంగా దుఃఖపడువారు ధన్యులు అని ఆయన కొండ మీది ప్రసంగంలో అనటం, అక్కడే మనకు ధన్యతలను గురించి మాట్లాడతాడు. ప్రత్యేకంగా ఆయన ధన్యతలను తీసుకోవటానికి లేదా ధన్యత్వం గురించి చెప్పటానికి కారణం ఏమై ఉండొచ్చు అని ఒకసారి మనం ఆలోచిస్తే, అక్కడొచ్చిన అనేక మంది జనం జనం వచ్చినప్పుడు వాళ్ళ మనస్తత్వాలను ఎరిగి ఎలా ఉండాలి అని పూర్తిగా ఆయన మాట్లాడుతున్నప్పుడు, ధన్యత్వం అనగానే మీరనుకుంటున్నది కాదు, అది ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి అని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అందుకనే మొట్టమొదటిగా ఆయన అనిన ధన్యత, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నాడు. వాళ్ళకు నచ్చినదే దేవుడు మెచ్చినది అనుకొని జీవించేస్తున్నారు. అలాంటి సందర్భాల్లోనే యేసుప్రభుల వారు అంటున్నాడు, ధన్యత అనేది వీటి వల్ల వస్తుంది. మీరు అనుకుంటున్నట్టుగా దేవుడు మిమ్మల్ని ధన్యులు చేయాలి అని అంటే మీలో ఇలాంటి లక్షణాలు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అనే విషయాన్ని అంతా కూడా ఆయన ధన్యతల విషయంలో మాట్లాడతాడు. అందులో భాగంగానే ప్రత్యేకించి ఈ మాటను మనం ప్రస్తావించినట్టుగా యేసుప్రభుల వారి గురించి మనం చూస్తాం. ఒకసారి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, కొండ మీద ప్రసంగంలోనే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా చూడగలిగినట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్నాడు. దుఃఖపడువారు ధన్యులు అన్నాడు. ప్రత్యేకంగా బైబిల్లో ఏదైనా మాట మాట్లాడాడు అని అంటే, బైబిల్లో ఒక మాట లిఖించబడింది అని అంటే అది మన ఆత్మీయ పురోగతికి అవసరమైనదిగా ఉంటుంది మన జీవితాన్ని పరిశీలన చేసుకునేటట్టుగా వ్రాయబడుతుంది. బైబిల్ అనేది మనిషికి దిక్సూచి లాంటిది. బైబిల్లో ఉన్న ప్రతి మాట కూడా మనిషి జీవితాన్ని పరీక్షించుకోవటానికి, నిలవబెట్టుకోవటానికి, ముఖ్యంగా దేవుడి దగ్గరకు చేర్చటానికి అవసరమైనవి అని మనందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈరోజు దుఃఖపడువారు ధన్యులు అన్నాడు. దుఃఖపడటం అనంటే ఏదో డబ్బు లేకో, లేదంటే ఎవరో కొట్టారనో, తిట్టారనో, ఇలా చాలా దుఃఖాలు ఉంటాయి, చాలా రకాల దుఃఖాలు ఉంటాయి. ఈ దుఃఖాలన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, ఇది భౌతికమైనది కాదు. ఇక్కడ మాట్లాడుతున్న ఈ మాట భౌతికపరమైనది కాదు అని మీరు గ్రహించాలి ముందుగా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం భౌతికంగా తీసుకోవచ్చేమో కానీ మనకు ముఖ్యంగా ఆత్మీయత గురించి తెలియాలి. అలాంటప్పుడు ఈ మాటలు కూడా మనం చూడాలి. దుఃఖపడువారు ధన్యులు అన్నాడు. ఏ విధమైన దుఃఖం గురించి మాట్లాడుతున్నాడు? దుఃఖం అనగానే చాలా రకాలు ఉన్నాయి. ఎలాంటి దుఃఖపడేవారు ధన్యులు? అదేమి రాయలేదు ఇక్కడ. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అన్నాడు. ఏ విధంగా ఓదార్చబడతారు? అసలు ఎవరు దుఃఖపడే వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు? ఎలా దుఃఖపడే వాళ్ళ గురించి ఇలా ఇక్కడ మాట్లాడుతున్నాడు? ఏమంటే దుఃఖం అనగానే ఎన్నో రకాలుగా ఉంటుందని మీకు తెలుసు. భౌతిక పరంగా బీదవారని కొంతమంది దుఃఖపడుతుంటారు, మాకేమీ లేదని, తినటానికి లేదని దుఃఖపడే వాళ్ళు ఉంటారు. ఎవరో కొట్టారని దుఃఖపడేవారు ఉంటారు. ఏమంటే కింద పడి దుఃఖపడేవారు ఉంటారు. ఏదైనా జరగరాంది జరిగినప్పుడు దుఃఖపడేవారు ఉంటారు. ఇలాంటివి సహజంగా మానవ జీవితంలో ఉంటాయి. కానీ ప్రత్యేకించి దుఃఖపడేవారు ధన్యులు అన్న ఈ మాటను మనం చదువుకుంటున్నప్పుడు దుఃఖం అనగానే అది నీ భౌతికపరమైనదిగా ఉండకూడదు. ఇక్కడ మాట్లాడుతున్న మాట భౌతికమైన దుఃఖాన్ని గురించి కాదు. ఆత్మీయంగా మనం ఎదగటానికి, ఆత్మీయ పురోగతి కోసం మనం దుఃఖపడాలి అని మాట్లాడుతున్నాడు. ఏంటి ఆత్మీయ పురోగతి కోసం దుఃఖపడటం అవసరమా? మీరు ఆలోచించండి. దావీదు గారు మనకు కనబడతారు. ఒకసారి ఆయన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అసలు ఎందుకు ఆయన దుఃఖపడ్డాడు అంతగా అని. నిజానికి దుఃఖపడాల్సినంత అవసరం ఏముంది? దీని అంతటిని కూడా మనం ఆలోచించుకో ఆలోచించుకుంటూ వస్తే ఎందుకు దుఃఖపడాలో అర్థమవుతుంది. చివరికి వెళ్ళేసరికి మనకు చాలా విషయాలు నేర్చుకోవచ్చు, నిజంగా దుఃఖపడాలా అని. చాలామందికి ఏముంటుందంటే, అవునండి మా పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు, లేదంటే మందిరానికి వచ్చిన వాళ్ళు కొంతమంది వాళ్ళ పరిస్థితుల కోసం దుఃఖపడుతున్నారండి, వాళ్ళు ధన్యులు, వాళ్ళు కన్నీరు కారుస్తున్నారని మీరు అనుకుంటున్నారు.
నిజానికి వాళ్ళు దుఃఖపడుతున్నారు అని అంటే ఏదో వారి సమస్యలను బట్టి వారు దుఃఖపడుతూ ఉండొచ్చు. కానీ ఆత్మీయమైన దుఃఖం అనేది మన యొక్క మనసును మారేటట్టు చేస్తుంది అని వాక్యం మాట్లాడుతుంది. ఆత్మానుసారమైన దుఃఖం రక్షణార్థంగా మారు మనసును మనకు కలిగిస్తుంది. ఎంతమంది చూడండి, ఈరోజు మీరు మందిరానికి వస్తున్నారు, రొట్టె ద్రాక్షరసం తీసుకునేటప్పుడు మోకాళ్ళ మీద నిలబడతారు, కన్నీరు కారుస్తూ ఏడుస్తూ బలియాగాన్ని స్మరిస్తుంటారు. ఏంటి ఇక్కడ స్మరించారు కదా, బాగుంది, బాగా ఏడుస్తున్నారు, మంచిదే, మంచి ఆయనకి ఇష్టంగా వీళ్ళు బ్రతుకుతున్నారేమో, ఇంతలా బాధపడుతున్నారు, ఏమంటే దేవుడు ఇష్టపడతాడు, వీరంతా ధన్యులని మనం అనుకుంటున్నాం. ఒకసారి అదే పిక్చర్ చర్చి గేట్ దాటాక చూడండి. అదే ఇంతవరకు ఏడ్చిన వాళ్ళను, ఇంతవరకు దుఃఖపడిన వాళ్ళను, ఇంతవరకు సన్నిధానంలో ఉండి మోకరించి బలియాగాన్ని స్మరించుకుంటూ కన్నీరు కార్చిన వారిని బయటికి వెళ్ళిన తర్వాత చూడండి, ఏమైనా మారారా వాళ్ళు? పాత జీవితానికి ఏమంటే ఇప్పుడున్న జీవితానికి ఏమైనా తేడా ఏముంటుందని చెప్పండి మీరు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది, దుఃఖం అనగానే మనము అనుకుంటాం కన్నీరు కార్చటం, ఏడవటం అని. దుఃఖం అంటే అదే, కానీ అది ఇది భౌతికంగా కనబడేటట్టు ఉండకూడదు. భౌతికంగా కనబడేటట్టు ఉన్నదానికన్నా ఆత్మీయంగా మనకు మనం మన క్రమాన్ని బట్టి, మన అతిక్రమాలను బట్టి మనం దేవుని ఎదుట పశ్చాత్తాపపడి ఆ బాధపడుతున్నప్పుడు ఉంటుంది చూసారా, అది మారు మనసును కలుగజేస్తుంది. మందిరానికి వస్తారు, ఏడుస్తారు, మళ్ళీ వెళ్తారు, అదే పనులు చేస్తారు. ఏంటి ఇలా ఉండమన్నాడు దేవుడు ఎప్పుడైనా? అంటే రక్షణార్థమైన మారు మనసును దుఃఖం కలుగజేస్తుంది అన్నప్పుడు వీరు పడే దుఃఖం వీరిని మార్చలేకపోతుంది. మీరు ఆలోచించండి బాగా మాటను. ఆత్మానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తుంది అన్నప్పుడు ఎంతోమంది వస్తున్నారు, ఏడుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా కోసం చచ్చిపోయాడండి యేసు ప్రభు అని ఆయన చూస్తారు, స్మరిస్తారు, ఆలోచిస్తారు. ఆయనను బాగా ఏమంటే చూసి, ఆ గాయాలను చూసి బాధపడతారు, ఏడుస్తారు, గుండె తరుక్కుపోతుంది. కానీ పాపం ఎందుకు చేస్తున్నానని ఎప్పుడైనా బాధపడతారా? అసలు ఇలాంటివి చేయకూడదని బాధపడతారా? చాలా తక్కువ అండి. ఇలా ఏడ్చిన వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఏమైనా మారిపోయారా అని అంటే ఎక్కడ? మరలా వారం తిరిగేసరికి మళ్ళీ వస్తారు, మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, చేయాల్సినవన్నీ చేసి వస్తారనమాట. అంటే రక్షణార్థంగా మారు మనసు మనకు రావాలి అని అంటే ఆత్మానుసారమైన దుఃఖం ఉండాలి అన్నాడు.
ఆత్మ నలిగిపోవాలి మన లోపల, పశ్చాత్తాపం పడాలి. ఇది నిజంగా పశ్చాత్తాపం అంత మంచిదా? పశ్చాత్తాప పడే ఆ దుఃఖపడే వారి గురించి మాట్లాడుతున్నాడు. అలా దుఃఖపడితే మనం ధన్యులుగా మారతాం. అందుకని దావీదు గారి జీవితాన్ని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన నిజంగానండి ఏడ్చిన సందర్భాన్ని ఒకసారి కీర్తనల గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనంలో మాట్లాడతాడు. ఎంతగా ఏడ్చాడు, ఎంత మూలుగులతో ఆయన దేవుణ్ణి స్మరిస్తున్నాడు, దేవుణ్ణి ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన చేసిన అతిక్రమాలను బట్టి అలా మనం ఒకసారి ఆలోచించినప్పుడు, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అన్నాడు. ఆయన మూలుగుతున్నాడట. ఎందుకయ్యా నువ్వు మూలుగుతున్నావు, ఎందుకు నువ్వు రాత్రంతా కూడా అలసిపోయి అలా ఏడుస్తూ కూర్చుంటున్నావు, కన్నీరు విడుస్తున్నావు అని అంటే, చేసిన అతిక్రమం అనేది ఆయన కళ్ళ ఎదుటనే ఉంది అని యాభై ఒకటవ కీర్తన మూడవ వచనం, యాభై ఒకటవ కీర్తన మూడవ వచనం, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది అన్నాడు. పాపం మనం చేసినప్పుడు అది మనకు ప్రతిసారి జ్ఞాపకం వస్తుంది. దేవుడికి సంబంధించిన వాళ్ళైతే నిజంగా మీలో ఆత్మ ఉంది అని అంటే, మీరు నిజంగా ఆత్మీయులు, ఏమంటే మేము దేవుళ్ళో ఉన్నామని అనుకోవటానికి మీకు ఒక చిహ్నం ఏంటంటే, మీరు ఏదైనా తప్పు చేశారనంటే మీరు ఉండబట్టలేరు. మీరు బాధపడకుండా దేవుడి దగ్గర పశ్చాత్తాపడకుండా ఉండలేరు. పర్లేదండి తర్వాత చేసుకుందాం ప్రార్థన అని మీరు పాపం చేసేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారంటే మీరు నిజంగా ఆత్మ ఉన్నవాళ్ళు కాదు, మీరు పరిశుద్ధాత్మను మీరు కోల్పోయిన వాళ్ళు అన్నాడు దావీదు గారు. ఎందుకంటే అంతగా ఏడుస్తున్నారు మీరు, పడక కొట్టుకుపోయేటట్టు ఏడుస్తున్నారంటే, నేను చేసిన పాపం నాకు గుర్తుకొస్తుంది అన్నాడు. పాపం అండి, అతిక్రమం. నిజంగానండి పాపం చేసినప్పుడు ఆయన ఒకసారి రెండుసార్లు చేసిన పాపానికే పరుపు తేలిపోయేలా ఏడ్చాడనంటే మనం ఇంతవరకు ఎన్ని పాపాలు చేసాం? లెక్కైనా పెట్టుకోవడానికి ఉంటుందంటారా? అసలు లెక్క కట్టగలమా? ఎప్పటి నుంచో చేసిన వదిలేయండి, ఒక రోజులో చేసినవి లెక్క పెట్టుకోండి ఒకసారి. ఏమంటే ఈరోజు నేను పాపం చేసిన దాని గురించి లెక్క పెట్టుకోండి, ఉంటాయా? లెక్క పెట్టుకోవటానికి అవుతుందా మనకు? మరి మనం ఎంత ఏడవాలి? ఒకటి రెండు పాపాలు చేసిన వాడే ఇంతలా దుఃఖపడుతున్నప్పుడు మన దుఃఖానికి మనం ఉంటున్న ఇండ్లు పిల్లర్లు సహా సహా లేచిపోవాలంతా. దావీదు గారితో ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే అంతలా ఏడవాలి. ఎక్కడ ఏడుపు అయిపోయింది, ఏడుపు రావట్లేదు, దుఃఖం కలగట్లేదు, ఆత్మ నలిగిపోవట్లేదు అని అంటే మీరు పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు కాదు. వెళ్ళిపోయాడు ఎప్పుడో. మీరు అనుకుంటున్నారంతే, మీరు భ్రమలో ఉంటున్నారు తప్ప నిజానికి మీ లోపల భక్తికి సంబంధించిన ఆత్మ లేదు, వెళ్ళిపోయింది. ఎవడు మాకు గద్దింపు వస్తుంది కదా అని అంటే మనస్సాక్షి కూడా గద్దిస్తుంది. పరిశుద్ధాత్మ మాత్రమే కాదు, మనస్సాక్షి కూడా గద్దిస్తుంది.
మనస్సాక్షి గద్దింపుని పరిశుద్ధాత్మ అని అనుకుంటున్నారేమో. ఏమండి, పరిశుద్ధాత్ముడి యొక్క గద్దింపు అనేది మీకు ఆగిపోయింది అని ఎలా అర్థమవుతుందంటే, మీరు పాపం చేసినా సరే మీకు ఏం అనిపించదు. ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు గుర్తుకొచ్చినప్పుడు అంటే మీకు గుర్తుకొస్తేనే తప్ప మీరు పాపం చేశారని మీకు స్పృహ లేకపోతే మీరు ఎంత దీనస్థితిలో ఉన్నారో, ఎంత దిగజారిపోయారో మీరు ఆలోచించాలి. పరిశుద్ధాత్మ ఉందనుకోండి, అసలు పాపం చేసేటప్పుడు ఏడుస్తారు, అంతటి బాధ కలుగుతుంది. అలాంటి బాధలు, అలాంటి దుఃఖము అనేది మన లోపల లేదు అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, పరిశుద్ధాత్ముడు మన లోపల లేడు. పరిశుద్ధాత్ముడు లేని బ్రతుకు దేవుడికి ఇష్టంగా ఉంటుందా? నిలబెట్టగలుగుతామా? నిలబడగలుగుతామా? ఆలోచించాలి. దుఃఖపడువారు ధన్యులు అని అంటే ఈ దుఃఖం అనేది ఏదో భౌతికంగా ఏడవటం అని మీరు అనుకుంటే పొరపాటు. ఏదో లేదని, ఏదో కోల్పోయామని, ఏదో మనకు దొరకట్లేదని, నేను సంపాదించినది ఉండట్లేదని, అప్పుల కోసం, కుటుంబంలో గొడవల కోసం, మిగతా మీరు దేంట్లో దుఃఖపడినా మీరు ధన్యులు అవుతారో లేదో తెలియదు. కానీ ఆత్మీయమైన దుఃఖం అనేది మీ లోపల లేకపోతే మీరు ఎప్పటికీ కూడా ధన్యులు కాలేరు. ధన్యులు అని అంటే ఆశీర్వదింపబడేవారు. మనం ఎప్పుడు ఆశీర్వదించబడతాం? ఆశీర్వాదానికి చిహ్నం మనం ఒకవేళ ఈ ఆత్మీయమైన దుఃఖం విషయంలో తెలుసుకుంటే పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాపం వల్ల మనకు దొరికే క్షమే క్షమ, క్షమాపణ, దేవుడి ఎదుట కనికరం, ఆ కృపను మనం పొందుకుంటాం. అది మనం ఆశీర్వదించబడినట్టు. ఏదో భూమి మీద ఉన్నప్పుడు ఆశీర్వాదం అనగానే కోట్లు సంపాదించేయాలి, దేవుడు ఎక్కడ చూసినా మనకంతా లాభప్రాప్తి జరిగించాలి, ఇది కాదు. మీకు దేవుడి కనికరం దొరకటమే మనకు పెద్ద ఆశీర్వాదం అండి అది. నిజానికి ఆ కృప ఉంది చూసారా, కృప వలన మనం రక్షించబడ్డాం. మనం ఎన్ని చేసిన పాపాలు కూడా ఆ కృప మనకు అడ్డుగా నిలబడి పాపాలన్నిటినీ కూడా కడిగేసింది, దూరం చేసింది. ఆ కృప ఆయన లోపల ఉంది కాబట్టి మనల్ని ఇప్పటికీ క్షమిస్తున్నాడు. పాపం చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడవటం అనంటే ఇది పెద్ద పనిగా అయిపోతుంది, అసలు భారం అయిపోతుంది, చేయటానికి కూడా ఇష్టం లేకుండా వెళ్ళిపోతున్నారు. పశ్చాత్తాపం పడటం అని అంటేనే భారం అయిపోయింది ఈరోజు. సిగ్గు రావాలి మన మీద మనకు. ఏంటి నేను అసలు దేవుడి దగ్గరికి వెళ్తున్నాను, ప్రార్థిస్తున్నాను, మళ్ళీ పాపం చేస్తున్నాను, ఇలాంటి విషయాలన్నీ మన జ్ఞాపకం వచ్చినప్పుడు సిగ్గు రావాలి మనం చూసి. మనకి భక్తులను ఒకసారి బైబిల్లో చూసుకోవాలి. ఏది ఉండదు, మన పని అయిపోయిందా హ్యాపీగా వెళ్ళిపోవటం, మళ్ళీ ఆదివారం ఎప్పుడు వస్తుందో అప్పుడు బైబిల్ ఎత్తుక్కోవటం, ఎవరైనా ఆత్మీయులు కలిశారనుకోండి ఆడి దగ్గర నటించటం, ఎందుకు ఇవన్నీ?
అంటే పాపం అనేది ఎంతలా ముసుగు కప్పేసిందంటే దేవుడి ఎదుటకు మిమ్మల్ని రానివ్వకుండా చేసేసింది. దేవుడి దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడకుండా చేసేసింది. వద్దు, ఇలాంటివన్నీ కూడా మనం విడిచిపెట్టాలని అంటే మీరు దేవుడి దగ్గరికి రావాలి. ఏమంటే దేవుడి దగ్గరకు వస్తే క్షమిస్తాడా అని అంటే ఇక్కడ మనం ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ప్రేమమయుడు, దేవుడు కనికరం కలవాడు, దేవుడు కృప కలిగినవాడు, దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ఆ మాట మనకు తెలుసు. మన పాపం ఎప్పుడూ కూడా దేవుడి కంటే, దేవుడి ప్రేమ కంటే గొప్పది కాదు. మన పాపాన్ని మనం దేవుడి ఎదుట ఒప్పుకున్నప్పుడు ఆయన ప్రేమయ్య ఉన్నాడు కాబట్టి క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. నువ్వు క్షమాపణ అడగటానికి సిద్ధంగా ఉన్నావా? క్షమాపణ అడగటానికి మనం సిద్ధపడితే క్షమించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన క్షమించినప్పుడైనా క్షమాపణ పొందుకొని అతిక్రమాన్ని విడిచిపెట్టేవారిగా మనం ఉంటే కనికరాన్ని పొందుకుంటాం. దేవుడి ఎదుట పశ్చాత్తాపడే మనసు మనకు ఉండాలి ఖచ్చితంగా. ఆ దుఃఖాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఒక పాపం రెండు పాపాలు చేసేసరికి దావీదు గారు ఇంతలా ఏడుస్తున్నాడని అంటే నిజంగా ఆయన అన్న మాట ఒకటి మీరు చూడాలి. అదే యాభై ఒకటో కీర్తనలోనే పన్నెండవ వచనాన్ని మీరు చూద్దాం ఒకసారి. నీ రక్షణానందమును నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సును కలుగజేసి నన్ను దృఢపరచుము అన్నాడు. దేవా నన్ను బలపరచు, నన్ను నిలవబెట్టు అని మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థనలన్నింటిలో మొట్టమొదటి స్థాయిలో మనం బాప్తిసం తీసుకున్నప్పుడు దేవుడిలోకి వచ్చిన ఆ కొత్త దినాలలో ఉన్న ఆ రక్షణ ఆనందం, దేవుడిని ఆస్వాదించే తీరు, దేవుడిని ఆరాధించే తీరు, దేవుడిని స్తుతించే తీరు ఈరోజు మన బ్రతుకులో ఉందా? రక్షణానందం అంటే ఏంటనుకుంటున్నారు? ఒకప్పుడు అంటే దేవుడిని ఆరాధించడం అంటే చాలా ఆనందంగా ఉండేది. మందిరానికి వెళ్ళడం అంటే చాలా ఆనందంగా ఉండేది. అందరికంటే ముందు వెళ్ళిపోయి కూర్చొని పనులు చేసి వాక్యాన్ని విని జాగ్రత్తగా రాసుకొని వచ్చేవాళ్ళం. మంచిగా ప్రార్థన చేసుకొని ఆ అనుభూతి వేరేలా ఉండేది. మరి ఈరోజు ఎందుకు ఇలా మారిపోతున్నారు? రక్షణ ఆనందాన్ని కోల్పోతున్నాం మనం దినదినం. ఆ రక్షణ ఆనందాన్ని మరలా పొందుకునేటట్టు నాకు మరలా పుట్టించు అని అడుగుతున్నాడు. దేవుడి ఎదుట పశ్చాత్తాప పడేటప్పుడు నిజంగా ఆ మనస్సును మనం పొందుకోవాలి. దేవా, రక్షణ ఆనందాన్ని నాలో మరలా పుట్టించయ్యా అడగాలి మనం దేవుణ్ణి. ఆ ఆనందాన్ని మనం పొందుకున్నప్పుడే ఎంతటి పాపాన్నైనా మనం విడిచిపెట్టే అవకాశం ఉంటుంది. నిజానికండి, ప్రభువును మనం హత్తుకోకపోతే పాపం మనల్ని వదిలిపెట్టదు.
ప్రభువుని ఎప్పుడైతే హత్తుకుంటామో, ఆయన దగ్గరికి ఎప్పుడైతే వస్తామో, ఈ వాక్యానికి ఎప్పుడైతే మనం తల ఒగ్గుతామో, అప్పుడు మనల్ని ఏ పాపము ఏమీ చేయలేదు. ఎన్నిసార్లు పడినా ధైర్యంగా లేచి నిలబడతాం. అట్లాంటి ధైర్యం ఉంటుంది మన లోపల. అలాంటి ధైర్యము, ఆ స్థితి మనకు లేదు అని అంటే ఎప్పుడూ చచ్చిపోయాం. కానీ ఈరోజు ఆత్మీయమని చెప్పుకుంటూ తిరుగుతున్నాం అంతే. దేవుడు చెప్పేటట్టు ఉండాలి, మనం చెప్పుకోవడం కాదు. మన గురించి మనం చెప్పుకోవడం కాదు. మనుషులు సాక్ష్యం ఇచ్చినా అది గొప్ప కాదేమో, దేవుడు సాక్ష్యం ఇవ్వాలి, అది గొప్ప మన జీవితాలకు. దేవుడు సాక్ష్యం ఇచ్చేటట్టు మన బ్రతుకులు ఉండాలి. అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దుఃఖపడటం వల్ల కలిగేటువంటి లాభాలు, దుఃఖపడటం వల్ల వచ్చే ఆ మేలు చాలా గొప్పది. దాని గురించి తెలియదు కాబట్టి చాలామంది దేవుడి ఎదుట ఏడవటానికి సిగ్గుపడుతున్నారు. పాపం చేసిన తర్వాత పది మందికి తెలిసిపోయింది అన్నప్పుడు ఎంతలా ఏడుస్తావు, ఎంత కుమిలిపోతావు, ఎంత మనోవేదనకు గురైపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. నీ సిగ్గు దీనికి అడ్డొస్తుంది. కానీ దేవుడి ఎదుట పాపాన్ని ఒప్పుకోవడానికి ఎందుకు నీకు సిగ్గు? పాపం చేయటానికి లేని సిగ్గు. అన్నీ తెలుసు దేవుడికి, అన్నీ చూస్తున్నాడు. అన్నీ చూస్తున్నా, అన్నిటినీ గమనిస్తున్నప్పటికి కూడా నువ్వు పాపం చేసేటప్పుడు లేని సిగ్గు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించేటప్పుడు ఎందుకు ఆ సిగ్గు? దేవుడి ఎదుట సిగ్గుపడే ఆ గుణం, సిగ్గుపడి ఆయన నుంచి దూరం వెళ్ళిపోవటం, ఇది కాదు ఆయన కోరుకుంటున్నది. క్షమించమని అడగాలి, దీనత్వంతో వెళ్ళాలి, తగ్గింపుతో వెళ్ళాలి. క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కాబట్టి దుఃఖపడటం అని అంటే అది ఆత్మీయంగా ఉండాలి. ఆత్మీయంగా ఉన్నప్పుడే మనం ధన్యులం అవుతాము. దుఃఖం వల్ల కలిగే లాభాలలో బైబిల్ చెప్పిన అమూల్యమైన సత్యం ఒకటి ఉంది. అది సైకలాజికల్గా మనం ఒకసారి ఆలోచిస్తే, అంటే దేవుడు ఎందుకు దుఃఖపడమన్నాడు, అది చాలా మంచిది దుఃఖం అనేది. చాలామంది ఏమంటారంటే ఏడవకూడదండి అని అంటారు. సైకలాజికల్గా దుఃఖపడటం అనేది ఎంత ప్రాముఖ్యమో బైబిల్ అంటే చాలా గొప్పది. అది మాట్లాడిన ప్రతి మాటకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, చాలా అర్థాలు ఉంటాయి. బైబిల్ని అర్థం చేసుకోవటం అసాధ్యమని చెప్పాలి. అలాంటిదిలో దుఃఖపడటం గురించి ఎందుకైనా ఇలా మాట్లాడుతున్నాడంటే నిజంగానండి సైకాలజిస్టులకే ఒక మాదిరి చూపినోడు. సైకాలజిస్టులు కూడా యేసుప్రభు దగ్గర నేర్చుకోవాలి, బైబిల్ దగ్గర నేర్చుకోవాలి. అలాంటివండి ఉన్నాయి బైబిల్లో. దుఃఖపడువారు ధన్యులు, దుఃఖపడండి అన్నాడు. ఎందుకు దుఃఖపడాలి అన్నప్పుడు, దుఃఖపడటం వల్ల మానసికంగా మనకు కొన్ని మేలులు జరుగుతాయి. ఏమంటే మాకు ఎప్పుడు పాప ఆలోచనలు వస్తున్నాయండి, మేము పాపాన్ని మానలేకపోతున్నానండి, నేను నన్ను నేను పరిశీలించుకోలేకపోతున్నాను, ఇలాంటివన్నీ మీకు గుర్తొస్తాయి కదా. అలాంటప్పుడు మీరు ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడవండి. ఏడవటం వల్ల కలిగే ఆ లాభాలను మీకు చెబితే మీరు ఏడవకుండా ఉండలేరు. నిజం. సైకలాజికల్గా ఏం చెబుతుంది అని అంటే, మీరు ఒకసారి దాన్ని కూడా మనం చూద్దాం. ఎందుకంటే సైకాలజీ అనేది బైబిల్కి అతీతమైనది ఏమీ కాదు, బైబిల్ కింద ఉన్నవే అన్నీ. కాబట్టి ఈ మాట ఎందుకు అన్నాడో ఒకసారి మానసికంగా మనం దృఢపడటానికి కూడా అవసరపడుతుంది ఇది. దేవుడు ఆత్మీయంగా మనం బలపడటానికి ఆ మాట అన్నాడు. ఆత్మీయతకు మానసికాని మానసిక వ్యాధుల నుంచి కూడా విడుదల పొందటానికి ఆయన మాట అన్నాడు. ఎలానో ఒకసారి నిరూపిస్తాను చూడండి. సైకలాజికల్గా బెనిఫిట్స్ ఉన్నాయి. రియలైజ్ ఆఫ్ హార్మ్ఫుల్ ఎమోషన్స్ అని అన్నాడు. రియలైజ్ అంటే భావోద్వేగాలు, హార్మ్ఫుల్ ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు. కొన్ని భయంకరమైన భావోద్వేగాల నుంచి విడుదల పొందుకుంటారు ఏడవటం వల్ల. నిజమండి. మాకు ఎప్పుడండి తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, అసలు మేము బాగుండట్లేదని ఎవరైనా అనుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడవండి, ఆ ఆలోచనలు అన్నీ కూడా అక్కడితో అంతమైపోతాయి. నిజం చెప్తున్నాను. మానసికంగా మనకందరికి ఉపయోగపడేటట్టు ఎంత మంచి మాట అన్నాడు. నీకు వచ్చే ఆ తలంపులన్నీ, భావోద్వేగాలు అన్నీ కూడా అంతమైపోవాలి, వాటి నుంచి నీకు విడుదల కావాలనుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడవండి అన్నాడు. అది ఇది ఒక బెనిఫిట్ అయితే, రిలీఫ్ ఫర్ the mind అన్నాడు. మనకు మెదడులో మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది దేవుడి దగ్గర ఏడవటం వల్ల. ఏడవటం అనేది మనకు చాలా ప్రశాంతతనిస్తుంది, ఎందుకంటే భారం అంతా వెళ్ళిపోయినట్టు ఉంటుంది. చాలామందికి తెలుసు ఎప్పుడు ఏడ్చే వాళ్ళకు. కొంతమంది ఉంటారు అలా పిచ్చి ఉంటుందేమో కానీ మరి ఏడుస్తూనే ఉంటారు. అది కాదు, మనం తప్పు చేసినప్పుడు ఇలాంటివన్నీ మన లోపల ఉన్నప్పుడు నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళి కానీ మనం దుఃఖపడగలిగితే ఆత్మీయంగా, ఆత్మీయ జీవితం కోసం ఎంత మంచిది అసలు. భావోద్వేగాల నుంచి విడుదల వస్తుంది, మానసికంగా దృఢంగా ఉంటాం, అప్పుడు ఆత్మీయంగా మరింత దృఢపడతాం మనం. రిలీఫ్ ఫర్ the mind అన్నాడు. రిలీఫ్ వస్తుంది, మెదడుకు ఉపశమనం కలుగుతుంది అన్నాడు. అప్పటి వరకు ఉన్న భారం అంతా కూడా ఒక్కసారిగా తీసేసినట్టు అవుతుంది. దేవుడు కూడా పాప భారాన్ని మన లోపల నుంచి తీసేస్తాడు మనం ఏడ్చినప్పుడు. దుఃఖపడటం వల్ల ఇలాంటి లాభాలు ఉంటాయి. తర్వాత ఏమన్నాడు? ఇంట్రోస్పెక్షన్ అని అన్నాడు. ఇంట్రోస్పెక్షన్ అన్నాడు అంటే ఆత్మ పరిశీలన చేసుకోవటం. మనం ఏడవటం వల్ల మనమంటే ఏంటో మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం.
నిజం. సైకలాజికల్ బెనిఫిట్స్ నేను మూడు చెప్పాను, చాలా ఉన్నాయి. కానీ బైబిల్ అనేది ప్రత్యేకంగా ఏడవటం ఎందుకంత ప్రాముఖ్యతను మనకు చూపిస్తుంది అని అంటే, ఏడవటం వల్ల నువ్వు మానసికంగా బాగుపడతావు, ఆత్మీయంగా మరింత బాగుపడతావు. నిజంగా చాలా గొప్పదండి బైబిల్. దీన్ని మనందరం తెలుసుకున్నాం కదా. ఇప్పటి నుంచి దేవుడి దగ్గర మనం ఎలా ఉండాలో, ఎంత తగ్గించుకుని ఉండాలో ఆయన దగ్గర అలా ఉందాం. రక్షణ ఆనందం కోసం మరలా పరుగెడదాం. దేవుడి ఎదుట మరలా ఏడ్చి పోరాడి ఆ రక్షణ ఆనందాన్ని పొందుకుందాం.